ఈరోజు రెండో రోజు. ఈ కొళాయి చూసారా? ఇది ఇటు తిప్పి ఇలా ఈ సైడ్ తిప్పితే ఫుల్ చల్ల నీళ్ళు వస్తున్నాయి. ఇదే ఇటు తిప్పితే హాట్ వాటర్. ప్రతి ఒక్క కుళాయిలో, ఇంట్లో ఈ రూమ్లో ఉన్న ప్రతి ఒక్క కుళాయిలో ప్రతి ఒక్క చోట హాట్ వాటర్ వస్తున్నాయి. పాత్రలు తోమేదానికి కూడా హాట్ వాటర్ వస్తున్నాయి. ఇక్కడే కాదు, ఆఫీస్లో కూడా అంతే. ఈరోజు టెంపరేచర్ జీరో జీరో డిగ్రీస్ ఉంది. టవల్స్ వీళ్ళు ఇచ్చారు స్నానం చేసేదానికి. అది కాకుండా అక్కడ టవల్స్, టాయిలెట్ పేపర్స్ అన్నీ ఉన్నాయి. షాంపూ, ఇది షాంపూ కాదు, హ్యాండ్ వాష్. నిన్న సాయంకాలం వాల్హల్లా అని ఒక ప్లేస్కి తీసుకెళ్లారు మా జర్మన్ సారు. అది ఒక రాజు కట్టించాడంట కోట, ఒక కొండ పైన, కొండ పైన ఉంది హిల్. సడన్గా అనుకోకుండా వెళ్ళాం, లేదంటే ఈ టోపీ ఇదంతా ఇట్లాంటిదంతా పెట్టుకొని పోయేవాడిని. ఏం పెట్టుకోవాలా, జస్ట్ జాకెట్ ఒకటి వేసుకున్నా, అంటే స్వెటర్ ఒకటి వేసుకున్నా. ఆ వీడియో పెడతాను చూడండి, మీకు ముందే వస్తుంది అనుకుంటా, దీనికన్నా ముందే గస వస్తుంది కొండ పైకి ఎక్కి నడిచేదానికి. పైన చల్లగా, ఎంత చల్లగా ఉందంటే maybe minus one minus two ఉండింది అనుకుంటా. నా చేతులంతా రెడ్గా అయిపోయాయి, చేతులు చాలా చల్లగా అయిపోయాయి. బట్ కొత్త ఎక్స్పీరియన్స్. ఫ్రిడ్జ్లో మనం ఎంతసేపు చేయబెడితే, ఒక రోజు సేపు చేయబెడితేనే ఫ్రిడ్జ్లో చల్లగా వస్తుంది. అలాంటిది ఇక్కడ ఫ్రిడ్జ్లోనే బతకాలి. ఫస్ట్ రోజు ఆఫీస్లో అంత వర్క్ ఏం లేదు నిన్న. బట్ అన్నీ ఇక్కడ కెఫెటేరియా, ఇక్కడ క్యాంటీన్, ఇక్కడ అది ఇది అని మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాడు మా జర్మన్ కౌంటర్ పార్ట్. కౌంటర్ పార్ట్ అంటే ఇక్కడ ఇక్కడ పనిచేసే ఆయన, ఇక్కడ ఆఫీసర్, జర్మన్ ఆఫీసర్. ఇది సెకండ్, రెండో రోజు. నిన్న సోమవారం, ఇవాళ మంగళవారం. ఇప్పుడు కొంచెం కాఫీ పెట్టుకుందాం.
నాతో పాటు వచ్చిన ఆయన పేరు బాహుబలి. ఆయన ఆయన రూమ్లో పాత్రలు ఎక్కువ ఉన్నాయి, నా రూమ్లో అన్ని పాత్రలు లేవు. ఒక పెద్ద గిన్నె ఇచ్చారు, ఒక చిన్న గిన్నె ఇచ్చారు. కాఫీ దీంట్లోనే కాచుకోవాలి. ఈ స్టవ్ చూసారా, మనం ఆన్ చేసాం అనుకోండి, దీనిపైన ఏమీ లేదంటే ఇదే ఆఫ్ అయిపోద్ది, ఊరికే పెట్టాడు ఇడు అని. చూడండి ఆఫ్ అయిపోయింది. ఒకవేళ పాత్ర పెట్టి ఆన్ చేస్తే అలానే ఉంటుంది హీటింగ్. ఇక్కడ ఇక్కడ ఏమీ లేదు, రెండు పెట్టుకోవచ్చు ఒకటేసారి. కొంచెం నీళ్ళు వేస్తున్నా. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి పాలు. ఇలా ఒక ప్యాకెట్, ఇది ఒక పదహైదు రోజులు వస్తుంది అనుకుంటా లైఫ్. మనం ఫ్రిడ్జ్లో అలానే పెట్టుకుంటే పదహైదు రోజులు వస్తాయి, ఏం విరిగిపోవంట. ఇది ఒక లీటర్ ప్యాకెట్. ఇది ఏబిసిడి లాగానే ఉంటుంది కానీ కానీ జర్మన్ జర్మన్ లాంగ్వేజ్. మిల్క్, అది హెచ్ కాదు, మిల్చ్ కాదు, దాన్ని క్ అని పలకాలి, మిల్క్. నేను నేర్చుకుంటున్నా జర్మనీ జర్మన్ లాంగ్వేజ్. ఇక్కడ మోస్ట్లీ అందరూ, చాలా వరకు అందరూ వాళ్ళ లాంగ్వేజ్లోనే మాట్లాడతారు. ఇంగ్లీషు ఆఫీస్లలో వచ్చే వాళ్ళు, అంటే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రమే ఇంగ్లీష్ మాట్లాడతారు. మిగతా చాలా వరకు జర్మన్ లాంగ్వేజ్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలన్నా జర్మన్ లాంగ్వేజ్లోనే మాట్లాడుకుంటాం. నిన్న మీకు చూపించాను కదా, ఈ రెండు బాక్సులలో బెల్లం మనం తీసుకెళ్ళా నిన్న. మొత్తం ఒక్క స్పూన్ కూడా లేదు, మొత్తం తినేశారు. చూడండి ఖాళీ.
ఎలా ఉంటుంది ఎలా ఉంటుందని టెస్ట్ భయపడుతూ భయపడుతూ ఒక స్పూన్ టేస్ట్ చేశారు. ఒక స్పూన్ టేస్ట్ చేశాక ఇంకా ఆగలేకపోయారు, తింటూనే ఉన్నారు తింటూనే ఉన్నారు. ఏది మిస్ అయినా మిస్ అవ్వకుండా నేను మిస్ అయ్యేది మాత్రం కాఫీ. భావన సూపర్గా పెడుతుంది కాఫీ, అదొక్కటి మిస్ అవుతున్నా. మిగతా నాకేం బాధ లేదు, ఫుడ్ మిస్ అవుతున్నా, ఇంట్లో అది తినలేదు ఇది తినలేదని. ఎందుకంటే మిగతా అన్నీ నేను బాగానే చేసుకుంటా, ఈ కాఫీ మాత్రం నాకు నేను ఎంత బాగా పెట్టుకున్నా కూడా నాకు నచ్చదు. భావన పెట్టాల్సిందే. ఈ వీడియో చూసినప్పుడు మురిసిపోతుంది ఇంకా. ఇది చక్కెర. మనకి ఇండియాలో అయితే ఒక రెండు స్పూన్లు వేసేస్తేనే చాలా తీయగా ఉంటుంది. కానీ ఇక్కడ చక్కెర, ఒక సినిమాలో వేణుమాధవ్ చెప్తారు చూడండి, అన్నా ఈ చక్కెరలో స్వీట్ ఎక్కువ ఉంది, ఈ ఉప్పులో సాల్ట్ ఎక్కువ ఉంది అని చెప్పా కదా పులిహోర అని. ఇక్కడ వేడి నీళ్ళు వస్తున్నాయి కొళాయిలో. ఈ కొళాయిలో నీళ్ళు నేను తాగేది. మినరల్ వాటర్ సపరేట్ వాటర్ అంతా ఏముండవు. ఇక్కడ ట్యాప్ వాటరే చాలా బాగుంటాయి. దీంట్లో హాట్ వాటర్ వస్తుంది, నార్మల్ వాటర్ వస్తుంది. మనం సపరేట్ కాంచుకొని పనే లేదు. కానీ కొన్నిసార్లు కాంచుతున్నా దీంట్లో. ఇదే తాగుతున్నా నేను. ఈ నీళ్ళే పట్టి పెట్టా. చింతపండు నానుతుంది, బియ్యం నానుతున్నాయి. పది నిమిషాలు అయ్యాక అన్నము పెట్టేస్తా. చింతపండు నానుతున్నాయి, యువతల గుజ్జు అవతల అన్నం పెట్టేస్తే పులిహోర అయిపోద్ది. Done with coffee. ఇది hot chilli sauce. Chilli sauce కాదు, చిల్లీ గార్లిక్ సాస్ అంట. మన పండు మిరపకాయలు పచ్చడి ఉంటుంది చూడండి, దాంట్లో గార్లిక్ వేసి చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. నిన్న బ్రెడ్లో వేసుకొని తిన్నాం, ఫస్ట్లో కూడా తిన్నా, బాగానే ఉంది, చాలా బాగుంది. మా జర్మన్ సార్కి చాలా ఇష్టం. ఆయన ఇది తిని నేను కారం తింటున్నా, నేను వీరుణ్ణి అనుకుంటున్నాడు పాపం. దాని తర్వాత తెచ్చిచ్చా ఈ ఊరగాయ, ఆవకాయ తెచ్చిచ్చాను. ఇది ఆయనకు అంత కారం అనిపించలా, తిన్నాడు. వీళ్ళకి ఇక్కడ వాళ్ళకి పాపం కారం తినక తినక కారం తింటే ఏదో ఫీలింగ్ లాగా ఉంది వాళ్ళకి. ఆనియన్స్ ఇవి.
రెడ్ వన్ ఇది. ఇక్కడ తెల్లవి రెడ్వి సపరేట్ ఉంటాయంట. నేను అదే పనిగా అడిగి తెల్లవి రెడ్వి కావాలని తెప్పించుకున్నాను నేను. ఆయనకి నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఇండియా పికిల్స్ అంటే ప్రియా పచ్చళ్ళు ఇట్లాంటివి ఎక్కువ కారం ఉంటాయేమో అని ఎక్కువ క్వాంటిటీ చేస్తే తినలేడని చెప్పి నేను ప్రియా ఊరగాయ తెచ్చా. ఆయన నా కోసం వాళ్ళ వాళ్ళ ఊరగాయ తెచ్చిచ్చాడు. ఇవి నానబెట్టిన కుకుంబర్ అంట, అంటే వెనిగర్లో ఊరబెట్టిన కుకుంబర్స్. ఇది ట్రై చేయాలి. ఇది కూడా ఏందో తెలియలా, చూడాలి. ఎయిట్లో పెడితే ఫాస్ట్గా అయిపోతుంది. నిన్న చూసా, కానీ నిదానంగా ఉడకనిలే, టైం ఉంది. ఎనిమిదికి ఆఫీసు, అది కూడా చెప్పాలి. ఇక్కడ తొమ్మిదికి పదికి ఆఫీసులు పోరు, మ్యాక్సిమం ఎయిట్. ఇంకా నైన్ అంటే వాడు ఎవడో లేట్ కమ్మర్. ఎయిట్కి అంత ఆఫీసులలో ఉంటున్నారు అందరు జనాలు. మొత్తం అంతే సేమ్ కరెక్ట్. ఎనిమిదికి వచ్చేస్తారు, ఐదుకి వెళ్ళిపోతారు. ఎవరు నాకు పని ఉంది ఈరోజు ఎక్స్టెండ్ అది ఇది ఏమీ లేదు. సాల్ట్ ప్యాకెట్ నేను మర్చిపోయా, అంటే ఇది తీసుకున్నాడు మర్చిపోయా. సాల్ట్ ప్యాకెట్ ఇక్కడ ఉందని చెప్పారు వేరే వాడు. సో వాడి దగ్గర పోయి నిన్న ఈరోజు పొద్దున్నే పులిహోర చేయాలని చెప్పి సాల్ట్, కొంచెం పసుపు ఇవన్నీ తెచ్చిపెట్టుకున్నా. నిన్న సరిగ్గా మాట్లాడలేకపోయా నిన్న వీడియోలో. ఏమంటే ఫుల్ చెవులు దిమ్మంతా అట్టే ఉన్నాయి నాకు చెవులు, అది సెట్ అవ్వాల ఇంకా. ఈ రోజుకి బాగా అయిపోయింది, ఈరోజు సెట్ అయిపోయింది. దీంట్లో చేసే వంటలు నాకు రావు. ఈ మైక్రోవేవ్ దేనికి ఇచ్చారో వాళ్ళకే తెలియాలి, నాకైతే రావు. దీంట్లో ఏం చేసేవి నాకు ఏవి రావు. మా భావన నింటే దీంట్లో ట్రై చేసింది, నేను కేక్ పెడతా, నేను కేక్ చేస్తా అని. ఈరోజు దీంట్లో ఎంతో పని ఉంది. శనక్కాయ పప్పులు, ఎండుమిర్చి, సేమియా, ఒకరోజు సేమియా పాయసం చేయాలి పాపం. ఎందుకంటే చూడండి ఎన్ని తెచ్చాడు ఆయన. ఈ అవి నేను తాగలేదు, అలానే ఉన్నాయి.
దీని నిండా వేసుకొని వచ్చాడు లగేజ్. మామూలుగా ఎవరైనా ఇండియా నుంచి వస్తే వచ్చి చూసేదే గొప్ప విషయం. ఈయన ముందే అడిగాను నన్ను, మధుసూదన్ నీకు ఏమైనా లిస్ట్ కావాల్సి ఉంటే అన్నీ తీసుకొచ్చుకోవద్దు లగేజ్. చూడండి ఆ సూట్ కేసు నిండా ఉన్నింది లగేజ్ మాది, ఇరవై నాలుగు కేజీలు ఉన్నింది. ఇరవై ఐదు కేజీలే డెడ్ లైన్ ఖతార్ ఎయిర్లైన్స్లో, ఇరవై నాలుగు కేజీలు. అన్నం ఉడికిపోయింది. ఇంకొంచెం చింతపండు పిసికేసి గుజ్జు తీసి పెట్టుకున్నా. ఆ పిప్పినితో డస్ట్బిన్ ఈడబెట్టారు వాళ్ళు, దాంట్లో వేసేసా. ఇలా ఉంటే అసలు ఈగలు కాక్రోచ్లు ఎంత సమస్య ఉన్నదో లోపల. అన్నం ఈరోజు ఒక గ్లాస్ బియ్యంకి మూడు గ్లాసులు నీళ్ళు వేసా. ఇవి పాత బియ్యం, ఎంత ఉడికినాను కూడా స్టిఫ్గానే ఉంది అన్నం. ఇంకా ఇంకా మళ్ళీ చింతపండు అవి ఇవి వేస్తే నీళ్ళకుంటుందని చెప్పి చూ కొంచెం అట్లా మక్క పెడుతున్నా. అన్నం అయిపోయింది, అన్నం is ready. ఇక్కడ డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేదానికి చాలా కష్టం అండి. చూడండి ఇక్కడ ఒకవేళ పెనం పెట్టి ఏదైనా పూరియో లేదంటే బాగా చపాతీకి నూనె వేసి కాల్చినామంటే పైననే ఉంది ఈ ఫైర్ అలారం కీ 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 అని మోగుతుంది. ఇది ఇది ఒకటి మోగిందంటే చాలు ఈ బిల్డింగ్లో అన్ని అపార్ట్మెంట్స్కి అలర్ట్ వస్తుంది. ఎందుకంటే ఇదంతా చెక్క, ఈ కింద చెక్కనే వుడ్, మళ్ళీ అన్నీ మ్యాక్సిమం అంతా చెక్కనే. అందుకే ఇక్కడ వంట చేయాలంటే భయం కొంచెం. అందుకే డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవి చేయట్లా. అంటే ఆవిరి వస్తే ఏం కాదు, ఇప్పుడు మనము ఇంట్లో చపాతీ చేస్తే చుట్టుకుంటుంది పొగ, అట్లా పొగ వచ్చిందంటే చాలా కష్టం. ఇంత ఈడే ఉంది, ఇది డైరెక్ట్ ఫైర్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. వాళ్ళ అంబులెన్స్, అదే firing sorry ambulance fire engine వేసేసుకొని వచ్చేస్తాడు బయటికి కీ అని, అంతే. ఇక్కడ రెండు రోజులకు ఒకసారో రెండు రోజులకు ఒక్క డ్రెస్ వేసుకోవచ్చు, అంటే ఒకే డ్రెస్ రెండు రోజులు వేసుకోవచ్చు. ఎందుకంటే చెమట పట్టదు, చాలా చల్లగా ఉంది. అన్ని బట్టలు మనం క్యారీ చేయలేము. ఇది నేను నిన్న వేసుకున్న నైట్ డ్రెస్సే, చూసి స్నానం చేయలేదు అనుకున్నారు. ఈ బ్యాగ్లో తెచ్చుకున్నాను బట్టలు తెచ్చుకున్నా, అన్నీ తీసుకొని రాలేం కదా, మగ్గ పెట్టేస్తా. అన్నం ఉడికింది టూ, అంతే, చిన్నగా మగ్గుతుంది.
రెడీ. ఇంకా తిరువాత వేసేస్తే, ఇది ఇంతవరకు భావన కూడా చూపించినట్లేదు యూట్యూబ్ ఛానల్లో పులిహోర ఎట్లా వేస్తుంది. లక్కీ, ఈరోజు నేనే చూపించేస్తా. ఇది ఇది నేను మాట్లాడే భాష ఓవర్గా అనుకోవద్దండి, ఎందుకంటే బాహుబలికి తెలుగు రాదు, ఆయనకి ఆయనతో కన్నడ మాట్లాడాలి. మా జర్మన్ ఆయనకి ఏ ఏ భాష రాదు. నాకు వచ్చే లిటిల్ లిటిల్ అంటే కొంచెం కొంచెం ఇంగ్లీషే ఆయన ఆయనకి అర్థమవుతుంది. ఆయన బాగా మాట్లాడతాడు, కానీ నాకు అంత ఇంగ్లీష్ రాదు, ఏదో ఒక్క. సో నేను ఇంగ్లీష్ మాట్లాడుతుంటా, తెలుగు మాట్లాడుతుంటా, మధ్యలో కన్నడ అదు అది అనబోయి అదు అంట. తిట్టుకోవద్దండి ప్లీజ్, కామెంట్ మాత్రం చేయొద్దండి. మా భావన ఛానల్కి ఇప్పుడిప్పుడే రివ్యూస్ అన్నీ మంచిగా వస్తున్నాయి. ఇది ఎంటీఆర్ పులిహోర పౌడర్. మామూలు అందరూ అంటే నేను విన్న దాని ప్రకారం నూనెలో తిరువాత వేసేసి ఈ పొడి వేసేసి అన్నం వేసి కలిపేస్తారంట సాల్ట్ వేసుకొని. కానీ మా ఇంట్లో అలా చేయం. మా అమ్మ ఉన్నప్పటి నుంచి మా అమ్మ కూడా ఇలానే చేసేవాళ్ళు. తిరువాత వేసి తిరువాత వేసేస్తానే స్టాప్ చేసేస్తాం పొయ్యి. స్టాప్ చేసేసి పౌడర్ పౌడర్ వేసి చింతపండు వేస్తాం, ఈ గుజ్జు ఇది వేసి దానికి తగినంత ఉప్పు, కొంచెం బెల్లం ఇది వేసేసి అట్లే అది దగ్గరకు అయ్యే వరకు వదిలిపెట్టేస్తే నూనె అంతా పైకి తేలుతుంది, ఒక పేస్ట్ పేస్ట్ లాగా అవుతుంది. ఆ పేస్ట్ని అట్లే నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలో కలుపుకోవచ్చు. ఇది మేము చేసే స్టైల్. ఒక్కొక్కరు ఎలా చేస్తారో నాకైతే తెలీదు. అయ్యయ్యో నీళ్ళంతా పడిపోయింది. నాకు చేయి కాలుతుంది అది ఇది అని నాకైతే భయం ఉండదు. భావన అదే అంటది, సాయిబాబా నువ్వు చేయి పెట్టి తిప్పుతావు అని. చూడండి ఇప్పుడు బాగా ఉడికింది, వెరీ గుడ్. ఇంకొంచెం సేపు ఉంటే అన్నం పీల్చుకుంటుంది బాగా. ఇప్పుడు వన్ పెట్టేసా. అన్నము వేడిగా ఉన్నప్పుడు కలిపేసాం అనుకోండి, మెతుకులన్నీ సగం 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 కిరిగిపోతాయి. అన్నం అయ్యాక కాసేపు మూత తీసి పక్కన పెట్టింది అనుకోండి, అది నీట్గా చల్లారిపోయాక కలిపేస్తామంటే నీట్. ఈ దగ్గు బెంగళూరు నుంచి ఉంది, కానీ బెంగళూరులో ఎక్కువ ఉండేది, ఇంకా ఇక్కడికి వచ్చాక చాలా వరకు మేలే తగ్గింది. నిన్న జలుబు ఉండింది, అది ఇప్పుడు తగ్గింది. నిన్న ఆఫీస్కి వెళ్ళేది ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం అవతల ఆఫీసు దగ్గరే, కానీ అదంతా నేను చూపిలేను, ఎందుకంటే అదంతా రెస్ట్రిక్టెడ్ ఏరియా, అక్కడ వీడియోస్ తీస్తే not allowed.
ఎంతవరకు చూపించగలను అంతవరకే చూపించగలను. అది ఆఫీస్ అంతా చూపిస్తే, ఎందుకంటే మాది ఇట్లా, మాది ఏ కంపెనీ అంటే డైరెక్ట్ బాటిల్ చూపిస్తానని ఏమనుకోవద్దండి, ఇది నేను అడగలేదు, ఆయన తెచ్చిచ్చాడు. ఇట్లా బాటిల్స్ ఉంటాయి కదా, ఈ బాటిల్స్ ఈ బాటిల్స్ తయారు చేసే మిషన్స్ మావి. అంటే ఇప్పుడు కోకోకోలా, థమ్స్అప్ ఇవంతా ఉంటాయి కదా, దాని బాటిల్స్ ప్లాస్టిక్ బాటిల్స్ వస్తాయి. ప్లాస్టిక్ బాటిల్స్ వచ్చి అంటే ఫస్ట్ ఇంత చిన్న మెటీరియల్ ఉంటుంది ప్లాస్టిక్ది, ఇంత చిన్నది ఉంటుంది మెటీరియల్. దాన్ని ఒక లైన్లో వెళ్తాయి, అవన్నీ ఒక లైన్లో వెళ్తాయి. లైన్లో వెళ్తేనే ఒక చోట హీటింగ్ అయ్యేసి బాటిల్ లాగా ఫామ్ అవుతాయి. నెక్స్ట్ కొంచెం ముందరికి వెళ్తేనే దాంట్లో కూల్ డ్రింక్ అంతా వచ్చేస్తుంది. నెక్స్ట్ కొంచెం ముందరికి పోతేనే దానికే మూత పడుతుంది. నెక్స్ట్ కొంచెం ముందర పోతే దానికి టేప్ అదే కవర్ వచ్చేస్తుంది. ఈ ఈ మిషన్ ఆ ఆ మిషన్ తయారు చేసే కంపెనీ మాది. ఆ మిషన్స్ తయారు చేసేసి మేము వెండర్కి ఇస్తాం, లేదంటే వాళ్ళే ఇక్కడికి వచ్చి కోకోకోలా ఉందనుకో వాళ్ళ జ్యూస్ తీసుకొని వచ్చి ఇక్కడే మా లైన్స్ ఉంటాయి ఇక్కడ, దాని లైన్స్ అంటారు. అంటే లైన్స్ లైన్ మీద పోతుంటాయి కదా బాటిల్స్, టై ఫాస్ట్ పోతుంటాయి. ఒక నిమిషానికి కొన్ని వందల బాటిళ్ళు, ఒక నిమిషానికి కొన్ని వందలు వేలు పోతూ ఉంటాయి. ఆ కంపెనీ మాది. దానికి సంబంధించిన కంపెనీలో పనిచేస్తున్నా. దాంట్లో నీకు పని ఏముంటుంది, సాఫ్ట్వేర్ అనుకోవచ్చు. ఏ ఎక్కడున్నా దానికి సంబంధించిన డేటా అయితే ఉంటుంది. ఫోన్ వస్తుంది ఇంటి నుంచి, ఆరైంది ఇంకా లేచినాడా అని. వైఫ్ దాంట్లో కూడా డేటా ఉంటుంది, దానికి సంబంధించిన సాఫ్ట్వేర్లు ఉంటాయి. ఆ సాఫ్ట్వేర్లలో ఒక ఉద్యోగం నాది. సో ట్రైనింగ్ మీద వచ్చాను జర్మనీకి, ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారంట. ఇదంతా చూసుకొని ఒక పదహైదు రోజులు ఈ వారం, నెక్స్ట్ వారం ఉండేసి నెక్స్ట్ శనివారం మళ్ళీ బెంగళూరుకి. మా బుడ్డోడు మిస్ అవుతున్నాడు అంట అప్పుడే నన్ను మిస్ అవుతున్నాను అన్నా నిన్ను అంటున్నాడు. ఇది నా లాంగ్వేజ్ చూసి, నా భాష చూసి ఈడేంది అక్కడికి పోయి కూడా వంట చేసుకొని తింటున్నాడు, జర్మనీలో ఫుడ్ ఉంటుంది కదా అనుకోవచ్చు. కానీ నేను నేను తినాలని కాదు, నాకు ఎట్లాంటి ఫుడ్ అయినా నేను తింటాను. బట్ ఇక్కడ ఎక్కువ పోర్క్, పంది మాంసము, బీఫ్ ఇలాంటివి ఎక్కువ. మళ్ళీ చికెన్ ఏదో వెజిటేరియన్ ఏదో కూడా మనకు తెలీదు, చూసుకొని చూసుకొని తీసుకోవాలి. నేను ఎగ్ వరకు తింటాను కానీ చికెన్ వరకు నాకు అలా నేను తినను, ఏమో నాకు సెట్ అవ్వాల.
అందుకే చూసి చూసి తీసుకోవాలి, అన్నీ మనకి నచ్చినట్టు ఉండవు. నిన్న తిన్నాను ఒకటి, అది ఎలా ఉందంటే పాస్తా, ఒక్కొక్క పాస్తా ఇంత చిన్న చిన్న ఇడ్లీలు ఉన్నట్టున్నాయి, ఇంత పాస్తా. అది మైదాతో చేశారనుకుంటా, కానీ అదొక డిఫరెంట్ టేస్ట్, ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. కానీ అదే తిని టమ్మీ ఫుల్ చేసుకోవాలంటే అవ్వదు. కానీ మధ్యాహ్నం నువ్వు ఇక్కడ పొద్దున్న లేసి టిఫిన్ చేసుకొని మధ్యాహ్నం బాక్స్ కట్టుకొని రాత్రి వచ్చి మళ్ళీ చేసుకోవాలంటే అది అవ్వదు. సో అక్కడ ఏం దొరుకుతుందో దాంతో ఎంజాయ్ చేయొచ్చు, బట్ లిటిల్ క్వాంటిటీ, కొంచెం తక్కువ తినాలి, అంత ఎక్కువ తినలేం మనం అక్కడ ఫుడ్. నిన్న బెల్లమన్నం తీసుకొని పోయాను, పాపం వాళ్ళు వాళ్ళ ఫుడ్ తిని మళ్ళీ ఈ బెల్లమన్నం తినేటప్పటికి వాళ్ళకి ఫుల్ అయిపోయింది. అందుకే ఈరోజు కొంచెం పులిహోర తీసుకెళ్దాం అనుకుంటున్నా, రేపు ఇంకొక ఐటమ్. వీళ్ళకి ఇక్కడ మన ఇండియా ఫుడ్ తెలియదు కదా, వాళ్ళకి మనం తినిపించాలని అంతే. కానీ నేను ఇక్కడ చేసుకొని ఆఫీస్ పోయి పులిహోర తిందాం అయితే కాదు, నేను అక్కడ ఫుడ్ కూడా తింటాను. నిన్న ఫుడ్ బాగానే ఉండింది, క్యారెట్ సలాడ్ లాగా ఇచ్చారు, ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇక్కడ ఎక్కువ బాగుంది, గిన్నెలు గిన్నెలు వేసుకుంటున్నారు అందరు ఫ్రెంచ్ ఫ్రైస్. మళ్ళీ జ్యూస్, వాటర్ బాటిల్, వాటర్ అనేది ఫ్రీ లేదు ఇక్కడ, నీళ్ళు ఎక్కడా ఫ్రీ లేదు. అంటే ఇక్కడ రూమ్లో అయితే నువ్వు కొలాయికి వచ్చే నీళ్ళు తాగొచ్చు, కానీ అక్కడ ఆఫీస్కి వెళ్తే నువ్వు బాటిల్ కొనుక్కోవాలి. ఇంత చిన్న బాటిల్ కూడా డబ్బులే. మామూలు నీళ్ళు, మినరల్ వాటర్, ఈ మినరల్ వాటర్ తాగి బతకాలంటే. పులిహోర ఫైనల్గా గుజ్జు అయింది, ఇంకా కొంచెం సేపు ఉడకాలి, కానీ నాకు కొంచెం టైం అవుతుంది, స్నానం చేయాలి, ఇంకా మళ్ళీ టిఫిన్ చేసుకోవాలి. అందుకు అన్నం ప్లేట్లో తీసిన దాంట్లో కలిపేస్తున్నా. Ready to office, ready to go to office. పులిహోర చేసుకున్నా, మ్యాగీ తిన్నా, ఓ బ్రెడ్ టోస్ట్ తిన్నా. ఇప్పుడు కిందికి వెళ్తున్నా ఇంకా ఆఫీస్కి. బాయ్.